మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇక చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఇవాళ ప్రోడక్ట్, ఇవాళ మనం ఇక్కడ లేదు కానీ పన్నీర్.
ఓకే.
వీగన్ డైట్ నుంచి ఇప్పుడు వెజిటేరియన్ డైట్కి వచ్చారు చాలా మంది. పన్నీర్ వరకు అంటే for all vegetarians protein source ఏమైనా ఉందా అంటే ఒక దిబ్బ పన్నీర్ తినేమంటారు రోజు, అంటే ఒక 200-300 grams.
I'm born in Hyderabad. నాకు చిన్నప్పుడు తెలుసు పనీర్ అంటే we never used to touch it. మనకి పనీర్ అని ఐడియా లేదు అప్పుడు తెలంగాణ ఆంధ్రాలో. Now that paneer has come up in a big way, పనీర్లో there are 2-3 things అమ్మాయి. మీరు ఇంట్లో చేసుకుంటే మంచిది. బయట పనీర్ నుంచి chances of getting into problem is more.
Right.
ఒక హైడ్రాక్సీ స్టార్చ్ అని ఉంటుంది, there is something additives వేరే వేరే ఉన్నాయి. యూరియా నుంచి పనీర్ తీస్తున్నారు.
యూరియా నుంచా?
యూరియా నుంచి, if you can understand that, that is the biggest issue చేస్తున్నారమ్మా.
ఎలా తీస్తారు యూరియా నుంచి?
So the thing is you have to add some potassium permanganate. ఒక డ్రాప్ పెట్టి పనీర్ మీద మనకి కలర్ చేంజ్ అవుతుందా లేదా చూసుకుంటే మనకి తెలిసిపోతుంది ఏముంది. So because any science student, any chemistry person, he will tell you about that particular.
colour change అయితే ఏంటి sir? So paneer చూసి ఏం చేయాలి సార్ మళ్ళీ చెప్పండి. పన్నీర్
Paneer చేసి we test with potassium permanganate.
అది వేయంగానే అది మారిపోతే కలర్, it means,
Colour మారిపోతే there is a problem with that. What is the take is, yes, we need to have good health and all that, but somewhere invest on some things which are not అంత టాక్సిక్ లేకుండా థింగ్స్ కి చేయాలి.
ఎందుకంటే సార్ మీరు అన్నట్టు పన్నీర్ అయితే రీసెంట్గా మనకి అనేక శాంపిల్స్ కలెక్ట్ చేసి చూస్తే కూడా అందులో సింథటిక్ తాలూకు ఇవి కూడా కనిపించాయట.
చాలా చాలా there is a trans fat ఎక్కువ ఉంది. అలాంగ్ విత్ that urea చెప్తున్నా కదా, యూరియా, స్టార్చ్.
యూరియా చాలా పెద్ద.
స్టార్చ్ అంటే అగైన్ your starch లో పెద్ద కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, you get fat with that.
Sir కొన్ని లోషన్స్లో స్కిన్ సాఫ్ట్ అవ్వడానికి యూరియా యాడ్ చేస్తారు. Is that advisable?
Even they add something like petroleum jelly also అమ్మా.
అవును, is that advisable? అది వేసుకోవచ్చా సార్?
నో వేస్, నో వేస్ అమ్మా.
వాజలీన్, పెట్రోల్ జెల్లీ హాయిగా కాళ్ళు పగుళ్ళు పోతాయి, అలాగే మన చేతులు స్మూత్ అయిపోతాయి,
లేదమ్మా, లేదమ్మా, అది పెట్టిన తర్వాత skin normally breathes. You understand that concept. Skin breathes.
Skin శ్వాస ఉంటుంది,
Skin కి శ్వాసం ఉంది, అది మనం పెట్టుకుంటే పోతుంది, All the sweat pores close అయిపోతుంది.
పోతుంది. కాబట్టి అస్సలు not advisable.
No way, not advice.
పైగా సో అది ఇవాళ అయితే సార్ చాలా కీలకమైన కొన్ని ప్రోడక్ట్స్, అఫ్ కోర్స్ ఇంకా చాలా ఉన్నాయి మనకి. బజార్లో దొరికే పసుపు పొడి, చిల్లీ పౌడర్, ఎర్రగా కనిపించేది, మంచి పసుపు పచ్చగా కనిపించేవి, ఇవన్నీ కూడా పెద్ద concern.
అవును అవును, ఒక red, the more to increase more red anthracycline కొన్ని థింగ్స్ యాడ్ చేస్తారు. పసుపుకి ఒక లెడ్ యాడ్ అవుతుంది. The more the colourful products ఉన్నాయి కదా, we need to be careful. Try to best is get that మన ట్యూబర్స్, మనకి గడ్డలు ఉంటాయి కదా, అది తీసుకొని try to make it in your home.
So మొత్తానికి పంచేంద్రియాలకి అపీలింగ్ గా ఉండేవన్నీ కూడా మనకి శరీరానికి హెల్త్ హానికరం అంటున్నారు.
In the big way కదా. We're talking about using it for 5 years or 10 years, you walk into a health issue.
Correct sir.
That's the problem.
సరే సార్, ఇప్పుడు ఈ జరిగిన డ్యామేజ్ నాకు చూసే వాళ్ళందరికీ కూడా జరిగిపోయింది అనుకుందాం. డీటాక్స్ చేయడానికి ఉత్తమమైన మార్గాలు ఏంటి? ఏం తాగొచ్చు, ఏం చేయొచ్చు?
ఒక సింపుల్ వేస్ నుంచి వర్కౌట్ చేపిస్తాను మీకు. సింపుల్, ఎక్కువ మంచి వాటర్ తీసుకోవాలి. ఎక్కువ అంటే వాటర్ కంటెంట్ ఎంత తీసుకోవాలి ఒక పెద్ద ప్రశ్న ఉంది. జనాలు ఎక్కువ వాటర్ తీసుకొని కూడా they started getting into problems. Urine colour ఉంటది కదా, ఎల్లో ఉంటే you need more water.
అవును,
డార్క్ యూరిన్ ఉంటే you need more water. If the color of the urine is normal as water, that is the point మీరు వాటర్ తీసుకోవాలి.
అదే.
అది కాకుండా start doing some exercise, see that your lymphatics are moving. Lymphatics move. See, we have become couch potatoes కదా, కూర్చొని కూర్చొని అక్కడే kind of things. So your lymphatics doesn't move. The third point is you make your skin, you see that you sweat at least 4 to 5 times per day. Take a normally walk, whatever is it, you see that మనకి స్వెటింగ్ చాలా ముఖ్యం. స్వెటింగ్ ఘోరంగా వస్తే కూడా మంచిది. తర్వాత the moment your మలబద్ధత వచ్చేస్తే ప్రాబ్లం ఉంది. So this are of the things. ఇది 3-4 థింగ్స్ కంట్రోల్ చేసుకుంటే డిటాక్సిఫికేషన్ ఆటోమేటిక్ నడుస్తుంది. కొన్ని కేసెస్ లో we have to induce that, not be giving some medications and all that.
right, అది
They వేరే వేరే
అదే మనకి హైపర్బెరిక్ ఆక్సిజన్,
ఒక ఓజోన్ థెరపీ, హైపర్బెరిక్ ఆక్సిజన్, ఒక ఫార్ ఇన్ఫ్రారెడ్ సానా అని ఉంటుంది, దానిలో కూర్చోబెడతాము. Red light therapy, simple simple things ఉంటాయి. But definitely very simple things మనం నోట్లో పెట్టుకునే దానికి టైమింగ్స్ చెక్ చేసుకుంటే we can work.
వాటి వల్ల కూడా బెనిఫిట్ వస్తుంది కదా sir? And I know for sure, అంటే నాకు తెలిసిన ఒక క్యాన్సర్ పేషెంట్ మీ దగ్గరకు వచ్చి ఆల్మోస్ట్ స్టేజ్ 4లో ఉండి రికవరీ కష్టం అని అనుకుంటున్న టైంలో మీరు ఎలాగైతే ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ ని, డీటాక్స్ సిస్టమ్ ని పటిష్టం చేశారో తన బాడీలో, తను వెంటనే కోలుకున్నారు and she's leading a healthy life today.
Maybe multiple examples ఉన్నాయేమో, చాలా multiple examples.
Examples, right,
Only thing is we're trying to work with the physiology.
అంతే.
మనం కొద్దిగా క్లెన్జింగ్ చేసుకుని ఆక్సిజన్ శాతం మంచిగా పోతుంది బాడీలో, it makes a difference.
Doctor Saxena, your treasure of knowledge అండి నిజంగా sir. Thank you very much. ఇవాళ ఈ ఫండమెంటల్ ఇంగ్రీడియంట్స్ ని మనం ప్రశ్నించి సవాల్ చేశాం. తప్పకుండా ఇది భయపెట్టడానికి కాదు, కానీ తప్పకుండా మనకి తెలియని విధంగా ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని కబళిస్తున్నాయనేది మాత్రం నిజంగా సైంటిఫిక్ వాస్తవం. ఇది ఊహాజనితమైన విషయం కాదు. ఇందులోనే ఇంగ్రీడియంట్స్ చదవాలి. అండ్ డాక్టర్ సక్సేనా చెప్పినట్టు ఎప్పటికప్పుడు డీటాక్స్ మెకానిజం ని యాక్టివేట్ చేస్తే కొంతవరకు మనం హెల్తీగా ఉండొచ్చు, క్యాన్సర్ బారిన పడకుండా ఉండొచ్చు.
Activate చేసుకో, పర్ఫెక్ట్. ఎందుకు రావాలి క్యాన్సర్ మనకి? సవాలే లేదు.
అంతే కదా sir. Thank you so much sir. నమస్తే.
Thank you అండి, thank you. Oil మనం తీసుకొని ఇంటి దగ్గర వస్తాం కదా, you have purchase this oil, where are you keeping that oil?
ఎక్కడ ఇంట్లో స్టోర్ రూమ్ లో పెడతాం, లేదంటే
లేదు, it has to be kept in a fridge.
Oil fridge లో పెట్టాలి.
Oil fridge లో పెట్టాలి. That doesn't get denatured.
ఆ హై టెంపరేచర్కి మళ్ళీ డీనేచర్ అవుతుంది.
ఓహోహో.
Oils particularly, we started working with some oils, omega 3, omega 6. I don't want to confuse people, but దానిలో కూడా everything has to be properly kept under the 2 degrees to 8 degrees, and while using, you use it and తర్వాత ఇది
ఓహో. స్టవ్ పక్కన పెట్టుకుంటారు కదా సార్ గిన్నె, ఒక చిన్న క్యాన్ పెట్టుకుని దానిలోంచి పోసుకుంటారు.
వద్దు, వద్దు అమ్మా, వద్దు, వద్దు.
ఒక్కోసారి ఇంకా ఘోరం ఏంటంటే బజ్జీలు అప్పడాలు వేయించిన తర్వాత ఆ నూనె మళ్ళీ
ఆ హీట్, యా, రీహీట్ చేస్తారు కదా, రీహీటింగ్ చేస్తే మిర్చి బజ్జీలు తీసుకోవాలంటే ఫస్ట్ లాట్లో తీసుకోవాలి, లాస్ట్ లాట్లో తీసుకుంటే you are going for problem.
అది కూడా బ్యాడ్, చాలా బ్యాడ్. And ఇది over period of even 6 months to 1 year వాడినా కూడా మనకు ఆ హాని తెలుస్తుంది బాడీలో
మనకి స్లోగా తెలుస్తుంది అమ్మా. By the time it takes years for you to develop, then you realize your bad cholesterol is high, your things are high, you get some blocks and all that. Why do wait అప్పుడు దాకా?
అప్పుడు దాకా. కాబట్టి జాగ్రత్త, ముందు నుంచి జాగ్రత్త పడడం అవసరం.
Simple precaution is always better.
Right sir, ఇళ్లలో ఈ మధ్యకాలంలో అద్భుతమైన రూమ్ ఫ్రెషనర్ స్ప్రేస్ ముఖ్యంగా ఆఫీసెస్లో పెడతారు, వాష్రూమ్స్లో చాలా ఎక్కువ పెడతారు.
అవునవును,
సో ఇది దీంతో పాటు వచ్చే నాఫ్తలిన్ బాల్స్ ఉంటాయి, అవి ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్ స్మెల్ ఉంటుంది. మోరీల మీద పెట్టే కలర్ కలర్ బాల్స్ వస్తాయి కొన్ని.
అవునండి.
వీటి గురించి చెప్పండి సార్, అసలు ఈ రూమ్ ఫ్రెషనర్ స్ప్రే వల్ల ఏమన్నా హాని ఉంటుందా? దీని మీద లేబుల్ చదివితే మాత్రం చాలా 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 ఉన్నాయి ఇందులో.
రూమ్ ఫ్రెషనర్స్ గురించి ఒకటే చెప్తా, ఒక Concept చెప్తా.
LPG fragrance.
బేసికలీ రూమ్ ఫ్రెషనర్స్, యాంటీపర్స్పిరెంట్స్ గురించి what happens is that మనకి ఏమైనా స్మెల్ వస్తుంది అంటే we use room fresheners. So ఈ రూమ్ ఫ్రెషనర్స్ వలన ఇది మనకి లోపల మ్యూకోజా ఉంటుంది నేజల్లో, ఆ మ్యూకోజాకి కొద్దిగా లేయర్ ఆఫ్ సంథింగ్ ఉంటుంది, అది క్లాగ్ చేస్తుంది. There is some kind of oil లాగా సబ్స్టెన్స్ ఉంటుంది, there are some things అది. So you are trying to poison that particular stuff so that you not get that smell.
అవును అంతే కదా.
That is a major purpose. దానిలో కొన్ని థింగ్స్ ఉంటాయి, అమోనియా, దానిలో కొన్ని థింగ్స్ ఉంటాయి, అది కొద్దిగా హానికారకం ఎక్కువ అవుతుంది. అండ్ రూమ్ ఫ్రెషనర్స్ వల్ల కొన్ని కెమికల్స్ ఉన్నాయి దీనిలో, అండ్ the vapour ఫామ్లో ఉంటుంది కదా, సో మనకి కంట్రోల్ లేదు. Suppose if I have a phenyl దానిలో ఉంది, ఇక్కడ పడిపోయింది అంటే I can wash that.
అవును
దీనికి ఒక్కసారి స్ప్రే కొడితే మనకి ఎంత ఎంత పోయింది, I cannot wash that.
అంతే.
So that is the problem here. So it stays back in your atmosphere only, and it is constantly you are taking that. So somewhere we're in for a problem.
అంతే. ఇది అసలు అంటే స్పేరింగ్గా కూడా వాడకూడదు.
What is the ఇండియాలో ఏం నడుస్తుంది అంటే ఫాగ్ నడుస్తుంది కదా, The youngsters have to be careful because this particular thing is slowly causing the whole atmosphere.
అవును
So we have seen patients, usually మా దగ్గర asthma patients, allergy patients, cancer patients. జనాలకి చెప్పాల్సి ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్స్కి, అరే, don't use this particular stuff, don't use that particular, because that is not harming you, but it is harming the other person.
అది.
At your age, at 20, 20 plus, you can always take up that and clean it up. You will start developing problems only after 35, 40. అప్పుడు దాకా వేరే వాళ్ళు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, they are getting raw deal అమ్మా, చాలా రా డీల్.
పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇబ్బంది. అవును, చాలా.